హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Bindu the home maker. So ఈ రోజు వీడియోలో అయితే నేను మిస్ చేసిన ఒక సంకల్పం, ఆ తర్వాత ఎంత మోసం జరిగిందో, నేను ఎంత బాధపడ్డానో అనే విషయం అయితే మీతో అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటానండి. సో ఊరి నుంచి వచ్చిన తర్వాత కొన్ని పనులు చేసుకుంటా ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. పూజ చేసుకోవడం, ఆ తర్వాత ఫుల్ఫిల్గా నా పనుల్లోకి అయితే వచ్చేసాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా మళ్ళీ నా వర్క్ డైలీ రొటీన్లోకి అయితే వచ్చేస్తా ఉన్నాను అనమాట. సో ఇక్కడైతే ఉదయాన్నే పూజ చేసుకొని కొంచెం లేట్గానే చేశాను పూజ అయితే చేసుకొని అయితే నా పనుల్లోకి అయితే వెళ్ళిపోయాను అనమాట. సో నేనైతే బిందుని, నా పేరు బిందు. సో నేనైతే మన ఛానల్లో హోమ్ టిప్స్ గురించి, కిచెన్లో టిప్స్ గురించి, లేదంటే వ్లాగ్స్ గురించి, కుకింగ్ గురించి, కొంచెం మోటివేషన్ గురించి, ఆ తర్వాత కొంచెం కొన్ని అయితే డివోషనల్ డివోషనల్ టాపిక్స్ గురించి అయితే నేనైతే మన ఛానల్లో అయితే డిస్కస్ చేస్తూ ఉంటాను. సో ఇంకైతే మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా నేను తీసుకున్న సంకల్పం చాలా రోజుల నుంచి పక్కన పడేశాను. అది నిజంగా చాలా తప్పే, నాకు తెలుస్తూ ఉంది, కానీ ఏంటంటే తప్పలేదు. నేను ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇంక ఈరోజు అయితే ఫ్రెష్ అయిపోయి పూజ అయిపోగానే కూర్చొని అయితే రామకోటి రాద్దామని కూర్చున్నాను. సో ఈ సంకల్పం లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో కంప్లీట్ చేసుకొని ఈ బుక్ని తీసుకొని వెళ్ళేసి భద్రాచలంలో ఇవ్వాలనుకున్నాను, కానీ అయితే నెరవేరలేదు. నేను చేసే పనుల వల్ల, నా బద్ధకం వల్ల కొన్ని కొన్ని సార్లు రాస్తున్నాను, కొన్నిసార్లు ఏంటంటే ఒక రెండు లైన్స్ రాసి మూడు లైన్స్ రాసి పక్కన పెట్టేస్తాను అనమాట. అందువల్ల బుక్ అంతా అలాగే ఉండిపోయింది. సో ఈసారి అయితే కంపల్సరీగా ఒక నాలుగు నెలల్లో ఈ బుక్ అయితే కంప్లీట్ చేయాలని అయితే గట్టిగా అనుకున్నాను. అందుకని డైలీ కూడా రాస్తున్నాను. ఇదైతే రోజు నా వర్క్ అయిపోగానే ఇంకా టిఫిన్ చేసేసి ఒక వన్ అవర్ కూర్చొని అయితే రామ రామకోటి అయితే రాస్తున్నాను. సో ఈసారి అయితే నా సంకల్పం ఖచ్చితంగా నెరవాలని అయితే కోరుకుంటున్నాను. సంకల్పం అంటే ఏమీ లేదండి, నేను ఈ బుక్ కంప్లీట్ చేసి దాన్ని తీసుకొని వెళ్ళి భద్రాచలంలో ఇవ్వాలని అయితే నా కోరిక అనమాట. సో అందుకని చెప్పి అదే సంకల్పం తప్పితే దీని గురించి ఈ బుక్ రాస్తే నేను ఏదో కోరికలు కోరేసుకున్నాను, ఈ కోరికలు నెరవేరిపోవాలని అయితే నేనేం అనుకోలేదు. ఒక వన్ ఇయర్ ముందే స్టార్ట్ చేశాను అనమాట. ఇదైతే మా బాబు టెన్త్ క్లాస్ అప్పుడు స్టార్ట్ చేశాను, కానీ అప్పటి నుంచి రాస్తా ఉన్నాను. అప్పుడప్పుడు అప్పుడప్పుడు రాసుకుంటున్నాను, కొన్ని స్పెషల్ డేస్లో రాస్తున్నాను. కొన్ని పనులు ఉండటం వల్ల రెండు రెండు లైన్లు మూడు లైన్లు రాసేసి అయితే పక్కన పెట్టేస్తాను అనమాట. సో అందుకని చెప్పేసి ఈసారి అయితే ఇలా జరగకూడదు అని చెప్పేసి అయితే నేను గట్టిగానే అనుకున్నాను. అందుకని చెప్పేసి కొంచెం నిజంగానే చెప్పాలంటే ప్రతిరోజు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు రాస్తాను. సో ఈ బుక్ రాయటానికి పెద్దగా నియమాలు ఏమి ఉండవండి. మనం స్నానం చేసి ఉంటే చాలు, ఒక బాత్రూమ్కి వెళ్లకుండా ఏ టైంలో అయినా రాసుకోవచ్చు. ఈ పెద్ద నియమాలు ఏం పెట్టుకోకుండా మనం శుభ్రంగా ఉండేసేసి బుక్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈసారి అయితే గట్టిగానే అనుకున్నాను, కంపల్సరీగా కంప్లీట్ చేయాలని చెప్పేసి మ్యాక్సిమం త్రీ ఫోర్ డేస్లో సారీ అండి, త్రీ ఫోర్ మంత్స్లో అయినా కంప్లీట్ చేయాలనుకున్నాను. నేను కౌంట్ చేస్తే ఈ బుక్లో one ten one eleven pages ఏమో వచ్చినాయి అనమాట. రోజుకి ఒక్క పేజీ రాసినా కూడా నాకు త్రీ మంత్స్, అంటే మనకి ఇబ్బందులు ఎక్కడికన్నా వెళ్ళినా ఇవన్నీ తీసుకున్నా కూడా ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ అయితే కంప్లీట్ చేయొచ్చు అనమాట బుక్ అయితే. సో అందుకని చెప్పేసి ఈసారి అయితే గట్టిగా అనుకుంటున్నాను. అదేవిధంగా రోజు కూడా వన్ అవర్ ఈ బుక్లో రాయటం రామన రామకోట అయితే రాస్తున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసరికి నా డ్రెస్ గురించి అయితే చెప్తాను. ఈ డ్రెస్ అయితే నేను తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది, కానీ నాకు ఇది వేసుకోవడానికి అయితే అస్సలు కుదరలేదు. సో ఇది ఎందుకు చూపిస్తున్నానంటే స్పెసిఫిక్గా నేను లాస్ట్ ఇయర్ ఒక దీంతో పాటు ఒక లాంగ్ టాప్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇది తీసుకున్న లాంగ్ టాప్తో పాటు ఇది తీసుకున్నాను అనమాట. చాలా నచ్చి తీసుకున్నాను, పెద్దగా కాస్ట్ కూడా ఏం పడలేదన్నమాట. కానీ నాకు వేసుకోవడానికి మాత్రం చాలా రోజులు పట్టింది. ఎందుకనో దాన్ని బీరువాలో పెట్టేశాను. రాగానే ఒక డ్రెస్ అయితే రెడీమేడ్గా అది రెడీగా ఉందన్నమాట, అదైతే వేసేసుకున్నాను దీంతో పాటు తెచ్చుకున్న లాంగ్ ఫ్రాక్ అయితే. సో ఇది వచ్చేసరికి వాళ్ళు ఏంటంటే ఆ హ్యాండ్స్కి కానీ కింద డ్రెస్కి కానీ పీకో అంటే అంచులు మనకి జిగ్జాగ్ చేసేస్తారు కదండి, అదైతే చేసి ఇవ్వలేదన్నమాట. వాళ్ళు ముందే చెప్పారు, మేము ఇలా ఇవ్వమండి, ఆ తర్వాత మీరే చేసుకోవాలి, కావాలంటే మీరు వెయిట్ చేస్తే కనుక నేను చేసిస్తాను అని చెప్పింది. కానీ నాకు ఆ రోజు ఉన్న బిజీ షెడ్యూల్లో నేను అక్కడ వెయిట్ చేయలేక సరే నాకు మిషన్ ఉంది నేను చేయించుకుంటానని చెప్పి వచ్చేసాను అనమాట. ఇక్కడ నాకు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. ఆ విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇలా అయితే మీరైతే ఎప్పుడు చేయకండి, ఇలాంటి వాళ్ళు ఉంటారు సమాజంలో మనతో పాటు అనే విషయం అయితే నాకు కొంచెం బాధ అనిపించింది. సో ఈ డ్రెస్సెస్ అన్ని తీసేసుకొని అమ్మ నేను షాపింగ్కి వెళ్ళాను అనమాట. ఈ డ్రెస్సెస్తో పాటు వేరే డ్రెస్సులు మా పిల్లలకి కూడా బట్టలు తీసుకున్నాం అనమాట. డ్రెస్సెస్ తీసుకొని కవర్స్ అని అమ్మకి ఇచ్చేసి, నువ్వు ఇక్కడ వెయిట్ చేయమ్మా డ్రెస్సెస్ తెచ్చుకుంటా అని చెప్పేసి నేను పైకి వెళ్ళాను అనమాట. పైకి వెళ్ళిన తర్వాత అమ్మ ఏం చేసిందంటే అక్కడ పక్కన ఒక స్కూటీ ఉంది, స్కూటీ ఉంటే స్కూటీ మీద రెండు బ్యాగ్స్ వేసి పక్కన పెట్టేసి కూర్చుందనమాట. అమ్మ ఏంటంటే బ్యాగ్ పెట్టేసింది, చూసుకోలేదు. నేను అక్కడ పెట్టేసి వెళ్ళటం కూడా అమ్మకి చెప్పాను, కానీ అమ్మ పట్టించుకోలేదు అనమాట. ఆ తర్వాత ఆ బండి వాళ్ళు ఉంటారు కదా, ఆ స్కూటీ వాళ్ళు వచ్చేసేసి అక్కడ బ్యాగ్స్ ఉన్నా కూడా వాళ్ళ కా వాళ్ళవే అన్నట్టుగా కనీసం ఇది ఎవరివి అని అడగకుండా, పక్కన అమ్మ ఉన్నా కూడా ఎవరివి అని అడగకుండా వాళ్ళు అలాగే స్కూటీ నడుపుకొని వెళ్ళిపోయారండి. ఆ తర్వాత నేను ఆ బట్టల కోసం చాలాసేపు ఎంక్వైరీ చేశాను, ఫోన్ నెంబర్ తీసుకున్నాను, అక్కడ కంప్లైంట్ ఇచ్చాను. ఇదంతా కూడా మనకి గుంటూరులో ఒక వాసవి షాపింగ్ మాల్ ఏదో సంథింగ్ ఉంటుందన్నమాట, ఊరు చివర అటువైపు అనమాట, అమరావతి సైడ్ ఉంటుంది బస్ స్టాండింగ్ దగ్గర. సో అక్కడ తీసుకున్నాను అనమాట. కంప్లైంట్ ఇచ్చాను. నాకైతే చాలా బాధపడ్డాను. నెక్స్ట్ డే మళ్ళీ ఫోన్ వాళ్ళ షాప్ వాళ్ళకి కాల్ చేసి ఏదన్నా దొరికిందా అని అడిగాను. ఫోర్ థౌజండ్ రూపీస్ బట్టలు అయితే పోయినాయండి నావైతే. నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. నిజం చెప్పాలంటే టూ డేస్ అసలు అన్నం కూడా తినలేదు నేనైతే. నాకు అంత బాధ అనిపించింది అనమాట, ఇష్టంగా కొనుక్కున్న బట్టలు పోయేతలకి. సో మనం షాపింగ్కి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మనలాంటి మనలాగా నిజాయితీగా ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు అనిపించింది అనమాట. సో మీరైతే ఆ తప్పు అయితే చేయబాకండి, నేను చేసిన తప్పు అయితే. సో ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా క్లీనింగ్ చేద్దాం అని వచ్చాను. మీరైతే ఇక్కడ భయపడపాకండి నా షెల్ఫ్స్ చూసేసి. సో మీరు అనుకోవచ్చు ఎప్పుడు క్లీనింగ్ చూపిస్తావేం బిందు అని. నాకు క్లీన్గా పెట్టుకోవటం ఇష్టమే, కానీ ఏంటంటే సో కొన్ని టైమ్స్ వల్ల ఎక్కువ క్లీనింగ్ వీడియో ఒకటి చేయొచ్చు కదా అన్నట్టుగా కూడా మీకు చూపిస్తూ ఉంటాను. సో షెల్ఫ్స్ చూసారు కదా ఎంత వరస్ట్గా అయిపోయినాయో, రోజు హడావుడిలో దబదబా పైన పెట్టేసి వెళ్ళిపోతా ఉన్నానమాట. అంతేకాకుండా వేసుకొని బట్టలు పనికిరానివి అలాగా స్టోర్ చేసి పెట్టేశాను. సో ఈసారి అయితే చాలా క్లీన్ చేసేయాలి, తప్పదు. ఇంకా చాలా రోజులు అయిపోయింది. మొన్నటిదాకా అయితే పిల్లలు హాలిడేస్ ఇలా టైం స్పెండ్ చేశాను. ఇంకా నా వర్క్లోకి వచ్చేయాలని చెప్పేసి నేనైతే ఇంక వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇక్కడ ఎన్ని బట్టలు ఉన్నాయో అందరికీ ఉంటాయి కదా, లేడీస్ అంటేనే చాలా బట్టలు ఉంటాయి. ఒక్కోసారి అనిపిస్తుంది అనమాట ఇన్ని బట్టలు ఉండటం కూడా పెద్ద సమస్యే, అసలు ఎప్పుడు కొన్ని జతలే ఉంటే బాగుండు, ఇల్లు అన్నీ కూడా హ్యాపీగా ఉంటాయి, క్లీన్గా ఉంటాయి అనుకుంటాను నేనైతే. కానీ మనకేంటంటే నాలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, డ్రెస్సెస్ చూడంగానే టెంప్ట్ అయిపోయి తీసుకునే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళైతే ఎప్పటికప్పుడు మనం వేసుకొని అవసరం లేని ఎవరికైనా ఇవ్వటం కానీ అలా చేస్తే మంచిది. కానీ ఇప్పుడు మీరు అందరూ గమనించారా, చాలా మంది యూట్యూబ్లో చెప్తున్నారు ఏమనంటే మనం వాడేసిన బట్టలు ఎవరికి ఇవ్వకూడదు, మన తలరాతంతా వాళ్ళకి వెళ్ళిపోయింది, మన అదృష్టం వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది, ఇలా ఏదేదో చెప్తా ఉన్నారు. నేనైతే అవన్నీ నమ్మనండి. నాకు ఎందుకో నాకైతే అలాగేమి అయితే నేను ట్రస్ట్ చేయను అసలుకి. మన రాత అనేది మన నుదుటి మీద రాస్తాడు కానీ దేవుడు మనం వేసుకునే బట్టల మీద రాయడు అన్నది నా నమ్మకం అనమాట. ఏ లక్కున్నా కూడా మన అదృష్టం అనేది మనతోనే వస్తుంది. మనం చేసిన కర్మాలను బట్టి అవన్నీ ఉంటాయి కానీ మనం వేసుకునే బట్టల్లో మనం తినే వస్తువుల్లో ఉంటాయి అని అయితే నేనైతే నమ్మను. అది ఎవరి నమ్మకం వాళ్ళది. సో నేనైతే పనికిరాని బట్టలు అయితే మాత్రం ఆ తర్వాత తీసేసి మొత్తం ఎవరికొకరికి ఇచ్చేస్తాను. మరి పాత బట్టలు చినిగిపోయినాయి అనుకుంటే మాత్రం వాటిని నేనే రీయూజ్ చేస్తాను. అంటే గ్యాస్ స్టవ్ తుడుచుకోవడానికి కానీ, లేదంటే ఇంట్లో ఏదైనా క్లీనింగ్ అప్పుడు తుడుచుకోవడానికి కానీ ఇలా వాడతాను అనమాట. లేదంటే మాత్రం మొత్తం బ్యాగ్లు సర్దేసేసి మాకు తెలిసిన వాళ్ళకి కానీ, పని వాళ్ళకి కానీ, లేదంటే అనాథాశ్రమాలు ఉంటాయి కదా, అనాథాశ్రమంలో కానీ డొనేట్ చేస్తాను అనమాట. వాళ్ళు ఎప్పుడు వస్తూ ఉంటారు, లేదంటే దగ్గరలో ఉంటే మాత్రం వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను. సో ఈ విషయంలో అయితే నేనైతే అస్సలు సెంటిమెంట్ ఫీల్ అవ్వను. మనకి పనికిరాని వస్తువులు వేరే వాళ్ళకి ఇవ్వటంలో అది చాలా మంచి విషయం అనుకుంటాను నేనైతే. కనీసం మన చాలా మంది ఉంటారు కదా లేని వాళ్ళు, సో అలాంటి వాళ్ళు వేసుకుంటే పుణ్యమే అనుకున్న భావంతో అయితే నేను ఇస్తుంటాను. సో లాస్ట్కి అయితే నా క్లీనింగ్ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ అయితే నేను బాబీ కలిసేసి మా బా అబ్బాయి షెల్ఫ్స్ అన్ని సర్దా అనమాట. సో ఇక్కడైతే బుక్స్ బాబీ కూడా హెల్ప్ చేశాడు నాకు. వాడు నేను ఇద్దరం కలిసి వాడికి పనికిరాని బుక్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. సో ఈసారి అయితే డీక్లటరింగ్ కూడా చాలా ఎక్కువ చేశాను. పనికిరాని వస్తువులు ఏదైతే ఉన్నాయో, నేను వాడని ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేసి పక్కన పడేసాను అనమాట. షెల్ఫ్స్ని హాఫ్ హాఫ్ క్లీన్ చేసి ఒక హాఫ్కి ఉంచాను అనమాట. సో ఈసారి అయితే క్లీనింగ్ అయితే మెల్లమెల్లగా స్టార్ట్ చేశాను. మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను నేను, ఇంకా మెల్లగా క్లీనింగ్ స్టార్ట్ చేసుకోవాలన్నది. సో రోజు ఒకటే అవ్వదు కాబట్టి ఇంటి పనులతో, సో రోజు కొంచెం కొంచెంగా చేసుకుంటా ఉన్నాను. బాబీ అయితే చాలా బాగా హెల్ప్ చేశాడు. సో వాడికి చెప్తా ఉన్నాను, నువ్వు చేసుకోవాలి కదమ్మా అంటే వాడు పాపం హెల్ప్ చేస్తా ఉన్నాడు అనమాట. సో ఈ విధంగా అయితే నా క్లీనింగ్ స్టార్ట్ చేసేసి నా వర్క్ అయితే ఓకే వర్క్ వర్క్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. సో డీక్లటరింగ్ చేశాను చెప్పా కదా, వాటికి కూడా ఒక గోతాలు పెట్టేసి అన్ని పాత బట్టలు అవన్నీ తీసేసి పక్కన పెట్టేశాను అనమాట.
సో ఇంకా టైం వస్తుంది, నెక్స్ట్ శ్రావణ మాసం అవన్నీ కూడా వస్తున్నాయి కదా, ఇంకా అప్పుడు హడావుడిగా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా సగం చేసి సగం చేయకుండా ఉంటుందని చెప్పేసి ఇలా చేశాను. చూసారు కదా, మూడు గోతాలకైనా బట్టలు అయితే నావి కానివ్వండి, మా బాబు కానివ్వండి, మా హస్బెండ్ కానివ్వండి. సో ఇదంతా ఒక్క రూమ్లో వచ్చిన డీక్లటరింగే, ఇంకా చాలా ఉంది, తర్వాత ఇంకా చూపిస్తాను. సో ఇదన్నమాట మన వీడియో అయితే. సో మీ అందరికైతే నచ్చింది అనుకుంటున్నాను. ఏదన్నా ఉపయోగపడితే కనుక కంపల్సరీగా లైక్ చేయండి. సో ఈ ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటే అయితే నేనైతే నా వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుంటే వీడియోస్ అయితే షూట్ చేస్తా ఉన్నాను అనమాట. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక ఏదైనా ఉపయోగపడిన విషయం చెప్పాను అనుకుంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Keep watching Bindu the home maker.